జై గురుదత్త, శ్రీ గురుదత్త. బొట్టుని సంస్కృతంలో తిలకము అంటారు. నుదుట బొట్టు పెట్టుకోవడం అనేది మన సనాతన సాంప్రదాయపు విశిష్ట లక్షణం. బొట్టు పెట్టుకున్న వాళ్ళు ముఖం చూస్తూ ఉంటే వారిలో తేజస్సు, వర్చస్సు, కళ తాండవిస్తూ ఉంటుంది. అందుకనే బొట్టు లేని ముఖాన్ని చూడకూడదని సాంప్రదాయవాదులు అంటూ ఉంటారు. అలాగే మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అయితే పాశ్చాత్య ధోరణి ఎక్కువైన కొద్దీ ఇప్పుడు రేగుపండు అంత బొట్టు ఎలా అయిపోయిందంటే అణువు అంత అయిపోయింది. కనీసం ఇంట్లో ఉన్న పెద్దలు కూడా వాళ్ళ పిల్లలకి చెప్పడానికి భయపడే పరిస్థితుల్లోకి అయిపోయింది. బొట్టు అనేది అది ఒక సంస్కారాన్ని, గౌరవాన్ని పెంచుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే బొట్టు లేని మొహాల్ని రోజు మనం చూడవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సరే, అది పక్కన పెడితే వైదిక కర్మలు ఆచరించేటప్పుడు నుదుటన తప్పకుండా తిలకధారణ చేయాలి అని అది నేను చెప్పడం కాదు, బ్రహ్మవైవర్తిత పురాణం మనకు చెప్తోంది. ఇంకా ఏం చెప్తుందంటే బ్రహ్మవైవర్తిత పురాణం, స్నానం దానం తపోహోమో దేవతా పితృకర్మస్య తత్సర్వం నిష్ఫలం యాతి లలాటే తిలకం వినా బ్రాహ్మణాస్తిలకం కృత్వా కుర్యాత్ సంధ్యాన్యతర్పణం. అంటే పుణ్యస్నానాలు చేసేటప్పుడు, దానాలు చేసేటప్పుడు, తపస్సును ఆచరించేటప్పుడు, హోమం చేసేటప్పుడు, దేవతార్చన సమయంలోనూ, పితృకర్మలను ఆచరించేటప్పుడు తప్పనిసరిగా తప్పనిసరిగా నుదుటిన తిలకధారణ చేయాలి. ఒకవేళ చేయలేకపోతే ఎటువంటి ఫలితాలు అంటే నువ్వు చేసేటటువంటి ఎటువంటి ఫలితాన్ని నీకు ఇవ్వదు. అదేవిధంగా బ్రాహ్మణులు సంధ్యావందనాన్ని చేసేటప్పుడు, తర్పణాలను విడిచేటప్పుడు తప్పనిసరిగా తిలకధారణ ధరించాలని మనకి బ్రహ్మవైవర్తిత పురాణం చెప్తోంది. అయితే మతాంతరంలో పితృకర్మలు చేసేటప్పుడు పెట్టుకోకూడదని చాలామంది అంటూ ఉంటారు. కానీ మనకి బ్రహ్మవైవర్తిత పురాణం చాలా స్పష్టంగా చెప్తోంది. అయితే మతాంతరాన్ని బట్టి కొన్ని అటు ఇటు ఉంటాయి, వాటిని పక్కన పెడితే మన పురాణపరంగా మనం ఆలోచించినట్లయితే బ్రహ్మవైవర్తిత పురాణం చక్కగా పితృకర్మలు చేసేటప్పుడు కూడా నుదుటిన బొట్టు పెట్టుకోవచ్చని చాలా స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం దానాలు చేసిన, దైవతార్చన చేసిన, అదేవిధంగా హోమాలు చేసిన, తపస్సు ఆచరించిన, స్నానాలు, పుణ్యస్నానాలు చేసేటప్పుడు కానీ తప్పనిసరిగా నుదుటన బొట్టు అనేది ధరించాలి. ఆ బొట్టు పెట్టుకుంటే మొహానికి తేజస్సు ఉంటుంది. కానీ నేటి తరంలో దాన్ని పూర్తిగా విస్మరించేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. అది ఒక్కటే బాధాకరంగా ఉంది. కనీసం ఇంట్లో ఉన్న పెద్దలైనా సరే ధర్మాల గురించి, హిందూ ధర్మం గురించి చాలా చక్కగా చెప్తాడు ఉపన్యాసాలు. కానీ ఇంట్లో ఉన్న పిల్లలకి నాన్న బొట్టు పెట్టుకోరా అని మొహం మీద అని చెప్పడానికి కూడా భయపడతాడు. నీ ఇంట్లో వాళ్ళే నువ్వు మార్చుకోలేకపోతే బయట వాళ్ళని హిందూ ధర్మం గురించి నువ్వు ఎలా మార్చుకోగలుగుతావు? ఎందుకు వేదికలు ఎక్కువ ఉపన్యాసాలు చెప్పడం? నీ ఇంట్లో వాళ్ళనే నువ్వు సరిదిద్దుకోలేకపోతున్నావు. రోజు బొట్లేని మొహాలు రోజు తిరుగుతూనే ఉంటాయి. అది ఎంతవరకు సమంజసం ఒకసారి దయచేసి ఆలోచించవలసిందిగా ప్రార్థిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.